ఈరోజు మా నేత, మా నాయకుడు అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద చాలా పెద్ద అభాండం వేసింది ఈ కూటమి ప్రభుత్వం. వాళ్ళు అమలు పరుస్తాన్న సూపర్ సిక్స్ మాట ఎవరు ప్రజలు అడుగుతారేమో అన్న భయంతో ఈవేళ లడ్డు వివాదాన్ని తీసుకొచ్చేది ఈ కూటమి ప్రభుత్వం. అంత కలియుగ దైవమైన ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రఖ్యాతి పొందిన వెంకటేశ్వర స్వామిని కూడా రాజకీయంలోకి రావ లాక్కు రావడానికి ఏమాత్రం సంకోచించలేదు మన ముఖ్యమంత్రి జగన్ చంద్రబాబు నాయుడు గారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అన్నారు. మరి ఏమైంది? మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము మనం చేయి జారిపోనేము అన్నారు. ఈవేళ చేయి జారిపోతుంది. ఈవేళ మరి ఎవరు మాట్లాడరేమి? ఇవన్నీ కూడా ఎవరు ప్రజలు ఎవరు ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. ఆనాడు పుష్కరాలు కూడా జరిగింది, ప్రతి ఒక్కరికి జ్ఞాపకం ఉంది. అవన్నీ కూడా పాపమే. ఇవన్నీ ఇవన్నీ కూడా ఎక్కడ ప్రజలు అడుగుతారో అని చెప్పేసి అని ఈవేళ లడ్డు వివాదాన్ని తీసుకొచ్చారు. వేళ నిజంగా ప్రతి దర్యాప్తు చేయకుండా ఒక నాయకుడి మీద ఈవేళ కోటి యాభై లక్షల మంది ఎన్నుకున్న ఒక నాయకుడిని ఇలాగా ఒక నింద మోపడానికి మరి ఏమాత్రం వెనకాడలేదు. ఇలాంటి రాజకీయం చేయడం చంద్రబాబు నాయుడికే సాధ్యం. అటువంటిది ఎటువంటి తప్పు చేయలేదు కాబట్టి మేమందరం కూడా ఇక్కడ బండారులంకలో ఈ రోజు ఒకరోజు రిలే నిరాహార చేస్తున్నారు మన వైఎస్ఆర్సీపీ నాయకులు. అందుకని మేమందరం కూడా నాయకులు ఏంటి ఇక్కడ ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే అడుగుతున్నాం, దర్యాప్తు చేయించండి. దర్యాప్తు చేయకుండా వెంటనే ఎలా అనౌన్స్ చేస్తారు? ఒక ఈవేళ ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతి పొందిన లడ్డూ మీద ఆ నింద మోపడానికి ఎలా ధైర్యం చేస్తారు? ఒక మాట అనాలంటే మనం వెనకాల దర్యాప్తు చేయకుండా ఎలా అనేస్తారు? అందుకని దర్యాప్తు చేయించండి. ప్రతి ఒక్కటి కూడా మా నాయకుడు చాలా ధైర్యం. ఒక నాయకుడు తిరుపతి వెళ్తుంటే ఒక్క మనిషి అంత ఆయన అడ్డగించిన అవసరమా? ఏ తప్పు చేశారు కాబట్టి, వీళ్ళు తప్పు నింద వేస్తున్నారు కాబట్టి మా నాయకుడిని రావడానికి రావించడానికి అక్కడ తిరుపతి రప్పించడానికి భయపడుతున్నారు. అందుకని ఇటువంటి అపనింద ఖచ్చితంగా తొలగిపోవాలి. మా నాయకుడు స్వచ్ఛందంగా పాలవలే బయటికి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈవేళ ఇక్కడ ఒకరోజు రిలే నిరాహార దీక్ష చేస్తున్న ఇక్కడ మా బండారులంక నాయకులకు సంఘీభావం తెలపడానికి మేమందరం అమలాపురం మండలం మొత్తం అందరూ వచ్చి సంఘీభావం తెలుపుతున్నాం. ధన్యవాదాలు. Thank you.